హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? ఈరోజు వచ్చేసరికి ఏంది వీడియో అంటే మినపప్పు అండి. మినపప్పుతో మనం చాలా చేసుకోవచ్చు కదా. నేనైతే ఈరోజు మినపప్పుతో రొట్టె అనేది చేసుకుందాం అనుకుంటున్నాను. ఎలా ఏంటి అనేది అయితే చెప్తాను. ముందుగా అయితే ఒక టీ గ్లాస్ మినపప్పు అయితే తీసుకొని నానబెట్టుకున్నాను ఒక 6 గంటల ముందు. అది వచ్చి 2 సార్లు క్లీన్ చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇందులో వచ్చేసరికి ఒక చిన్న సైజు ఎర్రగడ్డ అయితే తీసి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. కొంచెం అల్లం తీసుకున్నాను. ఇది వచ్చేసరికి మనం మిక్సీ అయితే పట్టుకుందాం. మిక్సీ అన్నా పట్టుకోవచ్చు, లేదా రోట్లు వేసన్నా రుబ్బనన్నా రుబ్బుకోవచ్చు. నేనైతే మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. ఇది వచ్చేసరికి కొంచెం తీసుకుంటున్నాను. ఎక్కువ అనేది వేసుకోకుండా కొంచెం కొంచెం అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇందులో వచ్చేసరికి మినపప్పు కొద్దిగా తీసుకున్నాను, అల్లం వచ్చి కొద్దిగా తీసుకున్నాను. ఇందులో వచ్చేసరికి పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు వేసుకున్నా కూడా టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. నేనైతే పచ్చిమిరపకాయలు నాకు అటు ప్రస్తుతానికి లేవు కాబట్టి నేనైతే వేయట్లేదు. ఇప్పుడు ఇందులో వచ్చేసరికి రుచికి సరిపడా ఉప్పు అయితే తీసుకుంటున్నాను. తీసుకొని ఇదంతా ఒకసారి అయితే మనం అయితే మిక్సీ పట్టేసుకుందాము. చూసారు కదా, మిక్సీ అయితే పట్టేసుకొని వేరే గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఇందులో వచ్చేసరికి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఎర్రగడ్డ, అదైతే వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకొని పక్కన అయితే పెట్టుకుంటున్నాను. అంతలోకే మనం గ్యాస్ ఆన్ చేసి దోశ పెనం అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. అది వేడైన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా మినపప్పు పిండి, అదనేది కొంచెం ముద్దగా తీసుకొని మనం చెయ్యి అనేది కొంచెం చెమ్మ చేసుకుంటూ అలా మనకు కావాల్సిన సైజులో అయితే ఒత్తుకుంటూ ఉండాలి. ఇందులో వచ్చేసరికి పచ్చిమిరపకాయల అల్లం మనం సన్నగా కట్ చేసి అయితే వేసుకోవచ్చు. కానీ పిల్లలకు పెట్టాలంటే వాళ్ళు అయితే తినలేరు కదా, అందుకని అయితే మిక్సీ అయితే పట్టుకున్నాను నేను. మనకు కావాలనుకుంటే పచ్చిమిరపకాయలు అల్లం అనేది సన్నగా కట్ చేసి దీనిపైన కూడా అయితే వేసుకోవచ్చు. నేనైతే మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో మనం అయితే అట్టు అనేది వేసుకోవచ్చు. గ్యాస్ అనేది కొంచెం సిమ్లో కాకుండా హైలో కాకుండా మీడియంలో పెట్టుకోండి. ఎందుకంటే మనకు అట్టు అనేది బాగా కాలాలి కాబట్టి కొంచెం మీడియంలో పెట్టుకోండి. పిండి అనేది బాగా ఉడికిపోతుంది. ఈ మినపట్టు అనేది చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ రోజు ఒకటి అనేది కానీ వేసి పెట్టినామంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. చూసారు కదా, మనకైతే ఇప్పుడు మినపట్టు రెడీ అయిపోయింది. దీన్ని అయితే తీసి పక్కన పెట్టేసుకుందాం. అలాగే ఇప్పుడు కొద్దిగా నూనె వేసి మిగిలిన పిండిని కూడా అలాగే చేసేసుకోవాలి. ఈ మినపట్టు అనేది ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనం వడకన్నా కూడా ఇలా కానీ చేసి పెట్టినామంటే నూనె తక్కువగా ఉంటుంది కాబట్టి చాలా మంచిది. ఒకసారి అయితే ట్రై చేయండి మీరు కూడాను, బాగా నచ్చుతుంది. ఈ మినపట్టు అనేది పిల్లలకు కానీ పెద్దలకు కానీ రోజుకు ఒకటి లెక్కన కానీ పెట్టినామంటే వాళ్ళకి తొందరగా శక్తి అనేది వస్తుంది. ఈ మినపట్టు అనేది చట్నీలో కానీ కారంలో కానీ నంచుకొని తినొచ్చు, లేదా ఒట్టిదైనా తినొచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.